హలో, గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మెంతికూర కట్ట తెప్పించానండి. మెంతికూర కట్టతో పాటు మునగాకు కూడా తెప్పించాను. అంటే మెంతికూర మునగాకు కలిపి వంట చేద్దామని ప్లాన్. ముందుగా మెంతాకంతా కూడాను కాడలు చెత్త చెదారం అంతా తీసేసి బాగు చేశానండి. తర్వాత ఒకటి రెండు సార్లు కడిగేశానండి. కడిగేసిన తర్వాత కందిపప్పు నానబెట్టుంచాను. మా వాళ్ళు కందిపప్పు నానబెట్టుంచారు. నేను వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఇంగువ నీళ్ళు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా రెడీ చేస్తున్నానండి కూరలో వేయడానికి, పప్పులో వేయడానికి. కందిపప్పు కడిగేసి శుభ్రంగా బాండి కుక్కర్ పెట్టేశానండి. ఈ లోపల బాండీ పెట్టి బాండీలో నూనె వేసి శనగపప్పు, ఆవాలు, కొద్దిగా రెండు మెంతి గింజలు, ఎండుమిరపకాయలు అన్నీ ఒకదాని వెనకాల ఒకటి వేస్తున్నానండి. ఎండుమిరపకాయలు ఉండాలి కదండి తాళింపులోను. పైగా ఇది పప్పు కాబట్టి కొంచెం తాళింపు గట్టిగానే ఉండాలి. ఇంగువ నీళ్ళు మా ఇంట్లో ఈ మాట ఎల్జీలో ముద్దింగువ తీసుకొచ్చామండి. ఆ ముద్దింగువ ఏంటంటే నీళ్ళల్లో నానబెడితే కానీ తెల్లటి పాలుగా రావట్లేదు. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం బాగానే వేశానండి తాళింపులను. ఇవన్నీ పప్పుకి రుచిని పెంపొం పెంపొందింపజేస్తాయి. అలాగే వెల్లుల్లిపాయలు, లావుపాటి వెల్లుల్లిపాయలు శుభ్రంగా తొక్కవలు చేసి సన్నగా కట్ చేసి ఆ వెల్లుల్లిపాయలు కూడా తాళింపులో వేశాను. వెల్లుల్లిపాయలు కూడా మంచివే కదండి. ఈ షుగర్ పేషెంట్లకి, హార్ట్ పేషెంట్లకి, అందరికీ కూడా, ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా మంచిదని చెప్తున్నారు. వెల్లుల్లిపాయలు తింటే మంచిదండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, ఆవాలు, కొద్దిగా మెంతులు, ఇవన్నీ కూడా బాగా వేగుతున్నాయి చూడండి, ఎంత బాగా వేగుతున్నాయో. వేగాలండి, తాళింపు వేగితేనే రుచిగా ఉంటుంది. అన్నీ వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఇంగువ చూసారా, ఇంగువ గడ్డ ఆ నీళ్ళల్లో నానట నానుతూ ఉంది, తెల్లటి పాలలో వస్తాయి. ఆ పాలు కొద్దిగా తాళింపులో వేశాను. ఆ నీళ్ళకి ఆ తాళింపుకు పట్టేస్తుంది ఆ నీళ్ళ వాసన.
ఒకసారి గరిటతో అటు ఇటు కలిపేసుకుని కొంచెం తాళింపు బాగా వేగిన తర్వాత ఈ మునగాకు ఉంది కదండి, మునగాకు కడిగి పెట్టాను. ఆ మునగాకంతా కూడా దాంట్లో వేశాను. మునగాకు ఒంటికి చాలా మంచిది కదండి. ఎన్నో రకాల ఔషధ గుణములు ఉన్నటువంటి మునగాకుని తీసుకోవటం వలన మనిషి ఆరోగ్యవంతంగా ఉంటాడండి. మునగాకు చక్కగా వేగిన తర్వాత మనం తర్వాత ఏం చేయాలంటే, ఈ మెంతాకు ఉంది కదండి కడిగి పెట్టింది, ఆ మెంతికూర ఆకును కూడా కొద్ది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొద్ది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిగి పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు ఏమైందంటే మెంతాకు కొద్దిగా చేదు ఉంటుంది, అలాగే మునగాకు కొద్దిగా వగరు ఉంటుంది. అది చేదు కాదండి, అది ఒక రకమైనది. ఇవి రెండు కాంబినేషన్లో ఇవాళ పప్పు చేస్తున్నాం. అందరిళ్ళలో మెంతికూర పప్పు చేసుకోవడం సామాన్యం. ఇప్పుడు ఏంటంటే ములగాకు ఉంది కాబట్టి ములగాకుతో కలిపి పప్పు చేస్తున్నాను. అంటే రెండు రకాల ఆకుకూరలతో ఒకే రకమైన పప్పు తినచ్చు. చూడండి ఆకంతా ఎలా వేయిస్తున్నాను. తర్వాత ఈ మెంతాకు వేయిస్తున్నప్పుడు కొంచెంసేపటికి నీళ్ళు వచ్చేస్తాయండి. ఈ ఆకులో ఉన్నటువంటి నీరంతా బయటకు వస్తుంది. తర్వాత మనం వెంటనే ఈ వేయించుకున్న తర్వాత పసుపు ఒకటి వేయాలండి. పసుపు వేస్తే ఏ పప్పుకైనా, కూరకైనా, చారుకైనా, పులుసుకైనా, పచ్చడికైనా పసుపు అనేది కంపల్సరీగా వేయాలండి. తర్వాత ఉప్పు తప్పదు కదండి, ఉప్పు లేని వంట అన్నట్టుగా ఉప్పు కంపల్సరీ తగినంత ఉప్పు వేయాలి. తర్వాత మళ్ళీ కలిగి పెట్టుకోవాలి. చూసారా ఆకంతా తడి తడిగా అయిపోయింది, అడుగున నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఆకుకూరలో ఉన్నటువంటి ఆ వేగడం వలన దాంట్లో ఉన్నటువంటి వాటర్ కాంటెంట్ అంతా కూడా బయటకు వస్తుంది. అది వేగాలండి, కొంచెం హైలో హైలో పెట్టుకున్న ఫ్లేమ్ వేగాలి. తర్వాత మనం కందిపప్పు ఇందాక ఉడకబెట్టుకున్నాం కదండి కుక్కర్లోను, చూసారా మెత్తగా ఉడికిపోయింది. ఆ పప్పును తీసుకొచ్చి మనం ఈ వేగుతున్నటువంటి ఈ బాండీలో మెంతాకు మునగాకు వేయిస్తున్నాం కదండి, ఆ పప్పు దాంట్లో కలిపేయాలి. కలిపేస్తే అదేమవుతుందంటే పప్పు కింద అయిపోతుంది, ఆకుకూర పప్పులాగా అవుతుంది. చూడండి ఎంత బాగుంటుందో. అలాగా హై హైలోనే ఉంచుకోండి స్టవ్, వేగాలండి. చూసారా కొంచెం సేపటికి బాగా ఉడికిన తర్వాత మేము పచ్చికారం వేసామండి. కలర్ఫుల్గా ఉండాలి కదండి, పచ్చిమిరపకాయలు కారం ఉంటుందో లేదో తెలియదు, అందుకని పచ్చికారం కూడా వేసానండి. పచ్చికారం వేస్తేనే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది పప్పు.
తర్వాత ఒక చెంచాడు చింతపండు గుజ్జు వేసానండి. చింతపండు కొద్దిగా పెడితే ఆ చేదు పోతుంది కదండి. వంటకి అన్నీ ఉండాలి కదండి. కమ్మదనం ఉండాలి, ఉప్పుదనం ఉండాలి, కారం ఉండాలి, పులుపు ఉండాలి, కొంచెం వగరు చేదు అన్ని రకాలు ఉండాలండి. ఇవన్నీ చేసినట్టు చూసారా, బాండీలో పప్పు ఎంత చక్కగా ఉడికిపోయిందో. లాస్ట్లో కరివేపాకు వేసానండి. లాస్ట్లో కరివేపాకు వేసి కలిపి పెట్టేస్తే కరివేపాకు ఏమవుతుందంటే ఆ వేడికి మగ్గిపోతుందండి. తర్వాత అంతా కూడా కూర అంతా అయిపోయిన తర్వాత చూసారా గిన్నెలోకి తీసేసుకున్నానండి మొత్తం అంతాను. అది ఇప్పుడు తినటానికి రెడీగా ఉన్నటువంటి వంటకం పప్పు. Thank you అండి.